అక్రమ మట్టిని భారీ టిప్పర్ల ద్వారా తరలిస్తున్న వలన దుమ్ము విపరీతంగా లేచి అనారోగ్యానికి గురవుతున్నామని హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం మల్లిక్పల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి పగలున తేడా లేకుండా అనేక టిప్పర్లతో మట్టి తరలిస్తున్నామని పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే స్పందించి అక్రమార్కులపై చర్యలు తీసుకుని తమ ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు.
చాలా అగ్లీగా ఉన్నాయి. ఎందుకనంటే రోజు పోతుంటే మాకు చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే లారీలు అయితే ఇక్కడి నుంచి పోయే పర్మిషన్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఇక్కడ ఉంటారు, తెల్లారు లేస్తే అందరు రోడ్డు కార్నర్లు ఉంటాయి. ఒకసారి ఎంటర్ అయితే ఎన్నోసార్లు చెప్పినాం, విలేజ్ తరపున కాదు మా వాడ తరపున మా తాత వాళ్ళు కానీ బాబాయ్లే కానీ మేము కానీ చాలామంది చాలా చాలా ఫైట్ చేసినాం. ఎంత ఫైట్ చేసినాం అని అంటే ఇది కాదురా భయ్ అన్నంత ఫైట్ చేసినాం మేము. ఓ టైంకి ఏం చేసినాం, వదిలేసినాం. ఇక ఎందుకు వదిలేసినాం అని అంటే ప్రతిరోజు ఒక్క కాకపోతే ఒకరు కాకపోతే ఇంకోళ్ళు చెప్తారు, రీజన్ చెప్తారు. ఎలా వీళ్ళు వాళ్ళని నేను మెన్షన్ చేయను, అందరు ఉన్నారు అలా. కనీసానికి ఆడికొచ్చి ఆ లారీ వచ్చి ఆడ కింద అది అటు ఒరుగుతే కనీసానికి పొద్దున వచ్చి సమాధానం చెప్పేటోళ్ళు ఎవరు లేరు. వచ్చి డ్రైవర్ ఏం చెప్పిండు, మా ఓనర్ వచ్చి చెప్పిస్తా అని చెప్పేసి అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ అది తస్కింది కాబట్టి ఓకే. మరి అటైతే అదే అడిగాం, అరే బ్రదర్ మీరు ఇంత దాకా చేయించారు కదా, ఆ రోడ్డు మరి ఈ దాకా ఎక్స్టెండ్ చేస్తే అయిపోతుందని కూడా అడిగాం మేము, బతలాడినాం అందరం. దానికి ఏం చెప్పింది తెలుసా గవర్నమెంట్, మీకు రోడ్ ఆడు వరకే శాంక్షన్ అయింది, మేము ఆడు వరకే చేస్తామని చెప్పేసి అన్నారు. అరే బాబు మాకు ఘోరంగా ఇబ్బంది అవుతుంది, రోడ్లు పొద్దున్న లేపితే మేము కనీసం తినే వండి తినే అన్నాన్ని కూడా మొత్తం డస్ట్తో తింటాను, మా సిచ్యువేషన్ బాగాలేదు. మీరు కనీసానికి వాళ్ళకి చెప్పి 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 బాబాయ్లు తాతలు చెప్పి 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 మేము కూడా ఎంటర్ అయ్యి ఒక్కసారి ఎంటర్ అయినాం. ఎందుకంటే అన్నిటికీ ఇన్వాల్వ్ అయితే కొంచెం ఉండదు, మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వాల్యూ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ముందు ఉండని మనం ఎన్నుకుందాంలే అనుకున్నాం. ఓ టైంలో బండి కూడా ఆపినాం. ఆఖరికి వాళ్ళు చేసే ఇక్కడ రోజు పోయే రవాణాకి మా సొంత బండ్లు పెట్టి అడ్డు పెట్టాం నైట్, మా సొంత బండ్లు కూడా పెట్టి అడ్డు పెట్టినాం. ప్రతి దానికి వాళ్ళ దగ్గర ఒక రీజన్ ఉన్నది భయ్య, వాళ్ళు చేసే దందకు హద్దు లేదు. మేము కూడా ఎంత ఫైట్ చేయాలో అంతే ఫైట్ చేస్తాం. మాకు కావాల్సింది ఏంటనంటే మీరు చేసే దంద ఏది ఉన్నదో దాన్ని స్టాప్ చేసుకోండి. దీనికి ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు, ఎవరు వెనుక సపోర్ట్ ఉన్నది, గవర్నమెంట్ సపోర్ట్ ఉన్నదా, ఎవరు సపోర్ట్ ఉన్నదా? నేను బ్లైండే కాదు, హానెస్ట్గా చెప్తా. ఒక దందా చేయాలంటే ఖచ్చితంగా వెనుక బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, 100% ఉంటుంది. ఎవరో ఒకరు ఉండొచ్చు. అది వాళ్ళ దగ్గరికి ఇన్ఫర్మేషన్. నేనేమంటానంటే మా బాధలు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏదో చెప్తారు, మీరు ఏమన్నా దున్యా చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి. కాకపోతే ఏంటంటే మేము అనేది పబ్లిక్, మేము అనేది పబ్లిక్ కాబట్టి మా సేక్ కూడా చూసుకోవాలా మీరు. మేము ఇచ్చిన ఉన్న రోజులు ఇది మా సొంత రోడ్డు. ఇప్పుడు కూడా చెప్తా ఆనెస్ట్గా, ఇది గవర్నమెంట్ వేసిన రోడ్డు కూడా కాదు. మా సొంత భూములల్లో మేము కొనుక్కున్న ల్యాండ్లలో మేము జాగా ఇచ్చి పెట్టుకొని మేము చూసుకున్నాం ల్యాండ్లని. సో అయినా కూడా ఒక పద్ధతి వరకు మేము అన్నీ భరించినాం. మేము ఏం రిక్వెస్ట్ చేస్తామంటే గవర్నమెంట్ కానీ ఎవరిని దీంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా ఎవరు ఉన్నదా అని మేము అడగతలేం. ఏ సోర్స్ అయినా ఏదైనా ఒక నడవాలంటే దాని వెనక ఎవరు ఉంటే నడుస్తుంది. అందరికీ సమాజం తెలుసు, సొసైటీ తెలుసు, అందరికీ తెలుసు. మేము ఏం చెప్తామంటే హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఇక్కడ నుంచి లారీలు కానీ ఈ రోడ్ నుంచి కానీ పోయే వరకు పోవాలి. లారీలు కానీ అవి కానీ పర్మిట్ ఏమున్నా కానీ పోవద్దు. ఒకవేళ మేము ఆనెస్ట్గా చెప్తాను, ఈ ల్యాండ్ మించి పోయే అధికారం ఎవరికి లేదు. ఒకవేళ ప్రస్తుతానికి వాళ్ళు నిజంగానే దీని నుంచి పోవాలనుకుంటే ఈ దానికి ఎవరైతే ఆర్గనైజర్ ఎవరైనా ఉంటారో వాళ్ళు వచ్చి ఫస్ట్ మా వాడాళ్ళు ఉంటారు, మా బాబాయిలు కానీ తాతలు కానీ వాళ్ళని కలవండి. ఎందుకంటే ఇక్కడ అందరం కలిసి 10 రూపాయలు వేసుకొని ల్యాండ్ తీసుకొని రోడ్ వేసుకొని కనీసం గవర్నమెంట్ని మేము పర్మిషన్ అడిగితే గవర్నమెంట్ కూడా మేము అడిగిన వారికి మాకు కనీసం రోడ్ ఇవ్వలే. కనీసం మోరు కూలితే కూడా మోరుకి ఎవరు రెస్పాన్స్ కాలే. అది గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్న మాజీ సర్పంచ్ కూడా వచ్చిండి చూసి అందరూ ఓ టైం వరకు ఇచ్చాం. మా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఇప్పటి నుంచి అయినా కొంచెం న్యాయం చేయండి. మేము దీని కూడా తట్టుకోలేకపోతాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాడు నైట్ 11 గంటలకు 12 గంటలకు 11 గంటలకు వస్తాను, లారీలు వస్తాయి.
ఇక పక్కన గవర్నమెంట్ తవ్వ ఉన్నది, పోసుకొని పొమ్మను మీరు అని.
ఫర్ ఎగ్జాంపుల్ పోతుంటే టైర్ పంచర్ అవుతుంది, ఎవరి ఇండ్ల మీద పడాలా? నార్మల్ ఎవరి ఇంట్లో పడాలి? ఎవరి ఫ్యామిలీ పోవాలి చెప్పు? రేపు పొద్దున ఫ్యామిలీ పోయి అలా పడ్డాక అయ్యో మేము చేస్తే కాలేదని అన్నాక రేపు మమ్మల్ని అంటారు. ఎందుకంటే ఇండైరెక్ట్గా అరే మీకు తెలిసినా కూడా మీరు ఎందుకు ఆపుకుంటలేరు అంటారు. ఎండ్ ఆఫ్ the day మా దగ్గరికి వచ్చి అవుతుంది. అంత దౌర్భాగ్యం మేము ఏం లేమో. మేము ఫైట్ చేసిన రోజులు ఫైట్ చేసినాం. ఇప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేసి ఏం చేస్తామంటే లిటరల్లీ ఎవరి పేరు చెప్పాం భయ్యా, ఎవరితోనన్నా ఎవరితో ఆర్గ్యుమెంట్ చేయం. మేము ఏం చెప్తామంటే ఈ రోజు వరకు మా సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మేము ఏం చెప్తామంటే ఇప్పటి నుంచి మీరు స్టాప్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి కాక మీరు కాక స్టాప్ చేసుకోపోయిందనుకో, ఇన్ని రోజులు మేము పేషెంట్స్గా మేము చేసే పని మేము చేసినాం. ఇక నెక్స్ట్ బండి చేసే పని ఏదో చేసే పని ఉంటుందో డైరెక్ట్ వచ్చే ఎవరైతే దీనికి ఇన్ఫార్మ్ ఉంటారో వాళ్ళు వచ్చేదాకా ఆ రోజు వచ్చినాక ఆపినాక దానికి జరిగే నష్టం ఎట్లుంటుందో, ఇన్ని రోజులు మేము నష్టపడ్డాము, మేము చెప్పే స్టేజ్ అయిపోయింది. రేపు ఈ బండి ఇక్కడికి వచ్చి ఆగిందనుకో ఆ నష్టపరిహారం రేపు మమ్మల్ని అడగద్దు. ఎందుకంటే మా పేషెంట్స్ పోయినాయి, మా ఓపిక పోయింది, మేము ఇంతకంటే ఏం చేయలేం. మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ఏం కోరుకుంటున్నామంటే మాకు ఇప్పటికైనా ఈ అవేర్నెస్ అనేది కొంచెం పంపించేసండి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది, దీనివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం. కనీసం ఇంట్లో కూడా మేము స్టేబుల్గా ఉండలేకపోతున్నాం. ప్రతిరోజు అద్దాలు చూసుకోలేం కదా ఇంట్లో ఉండి ప్రతిరోజు. మా ప్రాబ్లమ్ని కూడా మీరు అర్థం చేసుకోండి. ఇన్ని రోజులు మీకు రెస్పెక్ట్ ఇచ్చినాం మేము కూడా, మీరు మాకు కూడా రెస్పెక్ట్ ఇస్తే సొసైటీకి అందరు రెస్పెక్ట్ ఇస్తే అందరికీ బాగుంటుంది. మేము దీన్ని ఇంత ఫైట్ చేయలేము. ఇప్పుడున్న వాళ్ళ వారికైనా దీన్ని స్టాప్ చేయండి, అది మా హంబుల్ రిక్వెస్ట్ అంతే.
ఇక్కడ నుంచి మొరం బండ్లు ఎటో ఎటో సప్లై చేసుకుంటారు వాళ్ళు. గవర్నమెంట్ ఆస్తులన్నీ ధ్వంసం చేస్తారు. ఇటు శిలాఫలకం పడగొట్టిల్లు, చెరువు పుట్టిక శిలాఫలకము, సైడ్ మోరి పడగొట్టిల్లు. తెలంగాణ టిప్పర్లు వచ్చి గుద్దినాయి, అవి పలిగిపోయినాయి.
6 నెలల కింద కాంచి మొరం బండ్లు బాగా కొడతాళ్ళు. ఇప్పుడు 4 నెలలే అవి పడిపోయి ఎవరు రిపేర్ ఎత్తలేరు. మహిళలకు దుమ్మత్తుంది, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి, ఎవరు పట్టించుకుంటలేరు. మేము పోలీసు వాళ్ళకి చెప్పినాము, వచ్చిళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పి ఇటు రానియకుల్లి, మీరు పోతే ఒకవేళ పర్మిషన్ ఉంటే పోన్లీ, లేకపోతే లేదు నీళ్ళు కొట్టుకొని పోన్లీ అని చెప్పిండ్రు. ఆ నీళ్లు లేవు, ఏది లేవు. ఆ గవర్నమెంట్ ఆస్తులు మొత్తం ధ్వంసం చేసి ఇప్పుడు వరకు కూడా కట్టిత్తలేరు. వాళ్ళ వల్ల మాకు కొంచెం ప్రాబ్లం ఉన్నది మొరం పనులు చేయబట్టి.
ఒక ఎమ్మెల్యే అను ఎమ్మెల్యే
ఎవరు పట్టించుకుంటలేరు ఉన్నత అధికారులైనా.
ఎమ్మెల్యే
దాన్ని వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. ఇక వాళ్ళ ఇష్టారాజ్యం నడుస్తుంది వాళ్ళది.
కాదు, ఒక ఎమ్మెల్యే.
సంబంధించిన అధికారులు ఎవరైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన అటవీ శాఖ అధికారులు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఉన్నతాధికారులైన కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఎమ్మెల్యే గారు వీళ్ళు పట్టించుకొని ఈ మొరం దందా ఒకటి బంద్ చేపించగలరని, మా ఆరోగ్యాలు కాపాడగలరని మేము కోరుకుంటున్నాం.
ఆగు.
మాది మల్లక్పల్లి, నాది, నా పేరు కాయితరాజు. మాకు దుమ్ము వస్తుంది. మాది దుమ్ము రాకుండా మీరు బంద్ చేయండి.
మొరం బండ్లు
మొరం బండ్లు మొత్తం టిప్పర్లు బాగా వస్తున్నాయి.
వర్షం పడతలేదు. మా ఇళ్ళలో అనుకున్నామంటే మాకు ఇళ్ళకు
మాకు ఇండ్లల్లో అట్లనే ఇండ్లకే వస్తుంది, ఇంకులేటర్లకు వెళ్ళి. మీరు కొంచెం సహాయకించాలి.
ఇంట్లో వర్షం పడితే తెల్లని దాకా పొద్దాక మాకు ఇది లారీలు రాకుండా మొత్తం సీల్ చేయాలి.
దీనికి సంబంధించిన అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు.
బండ్లన్నీ రాకుండా మొత్తం ప్రభుత్వమే పట్టించుకుంటుంది మమ్మల్ని.
మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇక మాకు ఈ
ఇది
నైట్ 12 గంటల నుంచి అయితే మొత్తం దుమ్ము బాగా వస్తుంది.
ఇక స్టార్ట్ అయిన ఫుల్గా 4, 4:30 దాకా
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇళ్ళల్లో, వర్షం పడతలేదు. 4:30 12 నుంచి 10 గంటల నుంచి తెల్లారి దాకా 5 గంటల దాకా 4 గంటల దాకా కొడుతూనే ఉన్నారు 24 అవర్స్ లారీలు.
ఎన్ని రోజులు ఇటు బండ్లు నడవబట్టి?
ఒక దాదాపుగా ఒక 2-3 నెలలు, 5-6 నెలల దాకా వస్తుంది.
5-6 నెలలు అవుతుంది మెల్లగా.
5-6 నెలలు అవుతుంది.
5-6 నెలలు అవుతుంది.
ఎప్పటికో 10, 5 వస్తూనే ఉంటాయి, తెల్లదాకా నడుస్తూనే ఉంటాయి.
ఇప్పుడు బాగా నడుస్తాను.
మళ్ళీ బంద్ ఎత్తనేమో, మళ్ళీ ఆపుతూనేమో, మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ మా ఓనర్ వస్తాడు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు అని చెప్పని ఆపుతారు కదా. ఓనర్ రాగానే సప్పుడు ఎత్తలేరు ఇక మళ్ళీ.
ఇక మా సమస్యలు ఇక వీళ్ళు సుతా మా దాంట్లో మేమే మంచిగా లేకుంటున్నాం. ఎందుకంటే ఆటోలు పోనీ అంటారు, ఇటోళ్ళు రాని అంటారు. మాకే పురిగాలు అది.
వీళ్ళు వాళ్ళే చెప్తారు అంతా మొరం బండ్లే.
నువ్వేంది చెప్పేది, నువ్వు సప్పుడు కూర అని చెప్పి మమ్మల్ని మళ్ళీ రోజు చెప్తారు
వాళ్ళు చేసుకుంటారు
మమ్మల్ని అంటారు.
మాకే. అది ముచ్చట
అది మీరు పట్టించుకోండి
అంతేనా? మా బాధ మీరు మీడియాలో పట్టించుకోవాలి.
పీడించుకోవాలి. అది
అంతే.
ఇంత ముందుకు ఎవరికైనా చెప్పిల్లా?
మీ ఎవర
చెప్పిన ఆంధ్రజ్యోతి వాళ్ళకి చెప్పిన,
అధికారులు ఎంఆర్ఓ కానీ పోలీసులు కానీ ఏమైనా చెప్పారు మీరు ఏమన్నా?
ఎంఆర్లో పోలీసులు వచ్చిళ్ళు ఒకసారి, పోలీసులు
పోలీసు వాళ్ళు వచ్చిళ్ళు చెప్పినాం.
పోలీసు వాళ్ళు వచ్చిన చెప్పినాము
వచ్చిళ్ళు,
పోలీసు వాళ్ళు వచ్చి
చూద్దాం.
సిఐ సార్కు, ఎస్ఐ సార్కు చెప్పిల్లా?
వాళ్ళకి చెప్పి
అది చెప్పిన వచ్చిళ్ళు వాళ్ళు వేళ్ళు.
వాళ్ళు ఒక్కసారి వచ్చి చెప్పినాం, చెప్తే పోనీ అట అని వాళ్ళు అంటారు, ఇటు దెబ్బలు కొడతారు. వాళ్ళు వెళ్ళిపోయింది ఒకసారి నైట్ ఎంఆర్ఓ చెప్పలేము,
ఎంఆర్ఓ సార్కు చెప్పిల్లా?
ఎంఆర్ఓ చెప్పలే, సిఐ చెప్తే సిఐ ఇట్లా వాళ్ళు వచ్చిళ్ళు వెళ్ళిపోయిళ్ళు.
చెప్పలేము, మాకు తెలియదు.
వాళ్ళు ఇట్లా వచ్చి లారీలు ఆపంగానే వచ్చి చూసుకున్నారు, మోరీలు గురించి చూసుకున్నారు, వెళ్ళిపోయిళ్ళు ఆల్రెడీ వాళ్ళు వచ్చి చూసుకొని సరే అని చెప్పన్నారు కదా.
వెళ్ళిపోయింది అంతే.
మళ్ళీ ఏమైందో ఇంకా తెలియదు ఇక. మా తర్వాత ఒక 5-6 10 రోజుల దాకా బంద్ చేసిళ్ళు. మా తర్వాత 10 రోజులు బంద్ చేసి నుంచి మళ్ళీ కంటిన్యూ నడుతూనే ఉండే. మళ్ళీ నైట్ 10 గంటల నుంచి తెల్లారి 4 గంటల దాకా కొడతారు, 3:30 4 ఆ టైం వరకు.
మళ్ళీ నడుతూనే ఉన్నాయి.
ఇక ఆసాను మళ్ళీ బైకర్ పోతారు కాబట్టి మళ్ళీ దుబ్బలు ఎత్తే ఆపుతారని చెప్పని అప్పుడు బంద్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు.
ఇప్పుడు మీకు ఏం కావాలి న్యాయం?
మొరం బండ్లు బంద్ కావాలి ఫస్ట్.
మాకు నా మొరం బంద్ కావాలి, దుమ్ము అనేది మాకు రావద్దు,
ఫస్ట్ బండ్లు నడవకపోతే దుమ్ము రాదు.
మొత్తం లారీలే బంద్ కావాలి మాకు.
దుమ్ము రావద్దు.
లారీ ఇక లారీ బంద్ అయితే మాకు టిప్పర్ బంద్ అయితే మాకు డస్ట్ రాదు. కానీ మాకు ఎక్కువ ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇబ్బంది మాకు సుధా.
ఇట్లా ఉన్నది.
తిన్న టైం ఇక ఇటు బయటికి పోతే మొత్తం దుబ్బలు ఎత్తుంది.
గ్రానైట్ బండ్లు అంటే ఆపం, గ్రానైట్ బండ్లు అంటే ఆపం, ఎందుకంటే అవి గ్రామ పంచాయతీ.
గ్రానైట్ అంటే వెళ్ళిపోవాలి కానీ మొర్ర అంటే మొత్తం టోటల్ మొర్ర బంద్ కావాలి.
అంతా ఇల్లీగల్ వ్యవస్థ నడుస్తుంది అది మొరం.
అది ఇల్లీగల్గా మొత్తం వ్యవస్థ బాగా నడుస్తుంది. అది ఇల్లీగల్గా మొత్తం బాగా
గ్రానైట్ అంటే గ్రామ పంచాయతీకి సంబంధించింది కానీ కొంచెం
ఏ వర్షాకాలం అయితే నడవత్తలేదు, ఇప్పుడు ఎండాకాలం దుమ్ము.
రోడ్లు మొత్తం అటు ముఖంగా లారీలు మొత్తం బాగా
రోడ్లు అయితే ఖరాబ్ అవుతున్నాయి, మాకు దుమ్ము బాగా వస్తుంది.
కొత్తది మోరి.
బైక్ ఎక్కడికి వెళ్దామని మొత్తం అవి
అవి గులగొట్టిల్లు, శిలాపలకం పడగొట్టిల్లు. కానీ పెద్ద మనిషి కూడా వస్తాడు, ఆయన కూడా వాయిస్ తీసుకోండి.
రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, మాకు దుమ్ము వస్తుంది. నైట్ 12 గంటల నుంచి నడుస్తున్నాయి.
నడుస్తాను చూసినా అన్న
రోజు సమస్య, ఒక దినం తప్పించి దినం నడుస్తూనే ఉంటాయి. ఏంటంటే ఇక మేము ఎవరో చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. అది కామన్ ముచ్చట అంటారు. ఎక్కడ అక్కడ పోయింది.
రాజు.
ఇటు పోతే బాయికాడ అంటారు, అటు పోతే ఇల్లు అంటారు. ఇదంతా బాయికాడ సుత అట్లనే నడుస్తున్నాయి.
బైక్ అటు రాంపూర్ రోడ్డు చూద్దాం మొత్తం అటు.
ఇక బాయికాడ సుత బైకులు పోయే తట్టు లేకుండా ఉన్నది. రోడ్లన్నీ గంతకాలు అయినాయి. ఇప్పుడు
ఎటన్నా కూలోళ్ళు రావాలన్నా కానీ ఎటన్నా కూలోళ్ళు మాకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
మాకు ఇబ్బంది ఉన్నది. ఇక ఇంటికాడ
మాకు ఎటన్నా టాటేసి పట్టుకుపోవాలన్నా కానీ, ఏదైనా 2 వీలర్ 4 వీలర్ పట్టుకుపోవాలన్నా మొత్తం మొన్న అయితే మన వానాకాలంలో అయితే మొత్తం బండి మించే బత్తలు 3-2 బత్తలు వేసుకుపోతేనే మొత్తం బురద చేయబట్టి మొత్తం స్కిడ్ అయిపడ్డా.
వత్తలేరు, ట్రాలీ కూడా నడతలేవు.
వాళ్ళు ఏమో పట్టించుకుని ఆపుతానేమో మేము మాట్లాడుతాం.
ఇట్లున్నది.
ఒక ఊళ్ళో ఏమన్నా సూపర్వైజర్ అని ఆయన ఏమంటాడు, వస్తాను వస్తుంది కలుతుంది ఇక సాబ్ బాట సాబ్ చేయాలి లారీలు బంద్ చేయాలంటే మనం పట్టించుకొని సరే చెప్తాం చెప్తాం చెప్తా అంటారు.
మీ మొరం పంపిస్తుంది ఇది అంటల్లా అంటల్లా అయిపోతుంది ఆడికే.
బాటలు చక్కగా అంటే ఏదైతే మొత్తం రాళ్ళ మొర రాళ్ళు వచ్చిపోతారు, ఆ బండలు ఉంటే పోతారు కదా. మళ్ళీ 24 అవర్స్ నడుతున్నాయి, మళ్ళీ ఏళ్ళు పోతారు. ఏళ్ళు పోసిన మొన్న పోయినసారి పోసిళ్ళు, మొన్న దాకా నడిచిన లారీలు మన మొరం బంద్ కాగానే అవి మళ్ళీ ఏమంటే బంద్ చేసిళ్ళు. అవి చెప్పిన ఇట్లా ఆపి మన గుట్ట కాడికి చూసా పోయినా అన్నకి ఇట్లా లారీలు నడుతానే ఇంకా దాన్ని అంటే సరే రామరెడ్డి అని చెప్పి మీ ఊరు రామరెడ్డిగా అని చెప్పి అన్నారు. రామరెడ్డి మాకు అది ఏం సంగతి అంటే సరే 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 చెప్తుంది చెప్తుంది అంటారు కదా, అంటే అయిపోతుంది అది. వాడు నడిచేటి దందా నడుతూనే ఉన్నది. ఇక ఊళ్ళో చూద్దా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఊళ్ళో మనిషి చూద్దా వాళ్ళ ఊళ్ళో మనిషి పట్టించుకోకు, ఊళ్ళో మనిషికి అంత మాట్లాడినాక ఇక మేము చేస్తామన్న బయట కాడ మేము పర్మిషన్ ఏమంటే మాకు గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది, మాకు ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ చేంజ్ చేయలేడు మమ్మల్ని, మాకు పర్మిషన్ ఉన్నది అని చెప్తారు వాళ్ళు.
పర్మిషన్ ఉన్నది అంటాను, గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది అంటాను.
ఆపితే లారీలు ఆపితే
నైట్ అయితే ఇటు 12 గంటల నుంచి ఎప్పుడు నడితే దుమ్ము అయితే మాకు ఇంట్లో తాకుతుంది. ఇక మేము ఏమిటి ఏం అనలేక సపరేట్గా చెప్పి చెప్పి ఎవరితోని ఇక పంచాయతీ పెట్టుకుంటే మంచిగా లేదని సపరేట్గానే ఊరుకుంటాను. నైట్ అయితే దినం తప్పించి దినం అయితే కంపల్సరీ నడుస్తున్నాయి టిప్పర్లు.
మాకు ఎమ్మెల్యే గారు, మాకు గవర్నమెంట్, మాకు ఎంఆర్ఓ గారు, ఎంపీ గారు వాళ్ళందరూ మాకు సహాయకాలు, జిల్లా కలెక్టర్ గారు అందరూ మాకు సహాయపడాలని, మాకు డస్ట్ రాకుండా లారీలు బంద్ కావాలి కోరుకున్న మా ఆరోగ్యాన్ని మీరు కాపాడినట్టు మీరు అవుతారు.
జిల్లా కలెక్టర్
లేకపోతే మాకు ఎమ్మెల్యే వాళ్ళు మాకు ఆరోగ్యాన్ని కాపాడని వాళ్ళు ఎందుకు మాకు ఉండి ప్రభుత్వానికి మాకు ఏం న్యాయం చేసినట్టు అది మనకు అది కలెక్టర్ గారు ఎమ్మెల్యే వాళ్ళకి మాకు వీళ్ళంతా ఏం చేసినట్టున్నారు మాకు అవి ఇవన్నీ మమ్మల్ని ప్రజలందరినీ కాపాడాలి, మమ్మల్ని ఊరు మొత్తాన్ని కాపాడాలి వాళ్ళు.
వీళ్ళని కాపాడాలని.
డస్ట్కు పిల్లల ఇంట్లో ఇబ్బంది అవుతుంది, దయచేసి మీకు కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, వీళ్ళు దయచేసి మా ఇంట్లోకి మాకు దుమ్ము రాకుండా మీరు కాపాడండి. టిప్పర్లు, మట్టి టిప్పర్లు మాకు రాకుండా చేయండి సారు, దండాలు పెడతాం.
చెప్పి చెప్పి ఆటలొస్తుంది, ఆపి ఆపి ఆటలొస్తుంది. 12 గంటల దాకా, రాత్రి 12 దాకా రారు. 12 గంటల తర్వాత వస్తారు. మేము నిద్రపోయినాక వస్తారు. మళ్ళీ లేచి మాట్లాడితే వీనితోటో వానితోటో రికమెండేషన్ చేస్తాను, ఫోన్లు చేస్తాను, బండ్లు పోతాయి. ఈనంగా బంద్ చేస్తే ఆనంగా పోయిండ్రు, ఆనంగా బంద్ చేస్తే మళ్ళీ ఈనంగా పోతాను. ఇవాళ అంతా మమ్మల్ని గోసపుచ్చుకుంటారు. సర్పంచ్ పోనాడు ఏమైంది ఆ గిట్టే ఉంటుందా సర్పంచ్ అని లొల్లి పెడితే ఈడ బండి లేవకేపించిండు మోరం మొత్తం. ఇటువంటి కథలు జరుగుతున్నాయి ఈడ మాకు. మమ్మల్ని అది గోసపుచ్చుకుంటారు ఈ గుట్టోళ్ళు.
ఒక జిల్లా కలెక్టరు ఒక దుమ్ము.
ఖరాబ్ అవుతానే పోవత్తలేదు. తెలంగాణ బాయిల కాడి పోటోళ్ళకి ఇబ్బంది పడతారు. ఏమైనా పడి సచ్చదా కూడా వాళ్ళకి ఏం మాకు దరిదాపు అయితే లేదు. వాళ్ళు దరిదాపు లేకుండా మమ్మల్ని ఇబ్బంది అంటే ఇబ్బంది పెడతారు మమ్మల్ని. ఈ గుట్టలు చేపట్టి మరీ గోస అవుతుంది మాకు. వాళ్ళు అమ్ముకోదగుతారు, మట్టి అమ్ముకున్నాడు బాగుపడతాడు, టిప్పర్లోడు బాగుపడతాడు, అందరు బాగుపడతారు. జనాన్ని మాత్రం మమ్మల్ని చావదెంగుతారు. మా దొడ్ల కాడికి బాయిల కాడికి పోదానికి తొవ్వ దారి లేకుండా చేస్తాను.
అట్లా ఇళ్ళల్లో కూడా.
హరిగోస. ఈడ ఇళ్ళకే దుమ్ము పడి ఇవాళ పిండుకున్న బట్టలు రేపు మళ్ళీ పిండాలి, బోళ్ళు మళ్ళీ తోముకోవాలి. వనవాసం అవుతుందంటే ఇళ్ళలో తీసుకుపోయి కూడా చెప్పినాం. టిప్పర్ డ్రైవర్లను కూడా అదే లంజోడుకురా దిగుల లంజోడుకురా తీసుకుపోయి ఇంట్లో పోయి చూపెట్టినాం, బట్టలు దులిపి చూపెట్టినాం, బోళ్ళు చూపెట్టినాం. అయినా వాళ్ళు బంద్ అవుతలేరు. రాత్రి 12 తర్వాత పోతారు. పొద్దున్న దాకా బంద్ చేస్తారు, ఇప్పుడు బంద్ చేస్తారు. రాత్రి 12 తర్వాత తెలంగాణ తెల్లారి దాకా పోతారు. అటువంటి ఇబ్బంది పెడతాను మమ్మల్ని.